సో రమేష్ గారితో మాట్లాడదాం. రమేష్ గారు ఉన్నారా?
ఉన్నానండి, ఉన్నాను.
మాట్లాడండి. సో ఇప్పుడు ఇక్కడ గురుస్వాములు చెప్పినట్టుగా, తర్వాత విశ్వ హిందూ పరిషత్ నాయకులు చెప్పినట్టుగా ఈ మీకు నియమాలు తెలియదు అని చెప్పండి, లేదా తెలుసుకోండి అని చెప్తున్నారు. మీకు నిజంగా ఇందాక నియమాలు తెలుసా అని అడిగాను. మీకు తెలిసే అవగాహన ఉందా? ఉండే సమర్థిస్తున్నారా?
ఉందండి, అవగాహన ఉంది.
అవగాహన ఉంది, ఓకే, ఉండే సమర్థిస్తున్నారు, వెళ్ళొచ్చు అని అంటారు, ఇందులో తప్పేం లేదంటారు.
అవగాహన ఉంది మేడం, ఉంది మేడం. లేదు మేడం, తప్పేం లేదు, వెళ్ళొచ్చు.
సరే రమేష్ గారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, అది మీకు సమాధానం చెప్పే ఇబ్బంది లేకపోతే.
చెప్పండి, అడగండి.
అంటే మీ దృష్టిలో, రామ్ చరణ్ గారి దృష్టిలో ఎట్లాగైతే కడప పెద్ద దర్గా ఏదైతే ఉందో, ఏదైతే పెద్ద దర్గాగా చెప్పబడుతుందో, 400 సంవత్సరాలకు పూర్వం అదొక వెంకటేశ్వర స్వామి గుడి అని మాకు చరిత్రలో తెలిసినటువంటి నిజం అది. సరే, దాన్ని దర్గాగా మార్చారు. భారతదేశం ఉందంటూ దాదాపు ఒక 32,000 గుళ్ళనన్నింటిని కూడా ధ్వంసం చేసి అవసరమైన వాటిని అన్నింటిని కూడా దర్గాలుగా చేసుకున్నారు. 200-300 సంవత్సరాల క్రితం అసలు వాళ్ళు సొంతంగా కట్టుకుని ఒక్క దర్గా కూడా లేదనే విషయాన్ని నేను రూఢిపరుస్తాను నేను దానికి, అది వేరే విషయం. సో ఇక్కడ రెహమాన్ గారిని చిరంజీవి గారు ఆంజనేయ స్వామి మాల వేసుకున్నప్పుడు, లేదా మీ తమబోటి లాంటి వారు, లేకపోతే మీ ఫ్యాన్స్లందరూ కూడా ఆయన మాట విని మాల వేసుకున్నట్టు, ఆంజనేయ స్వామి మాల వేసుకున్నట్లు, రెహమాన్ గారిని వాళ్ళ రంజాన్ మాసంలో వచ్చి ఆంజనేయ స్వామిని మొక్కి టెంకాయ కొట్టి బొట్టు పెట్టుకొని ప్రసాదం తినిపించగలుగుతారా అనేది నా సూటి ప్రశ్న. ఇది వన్ సైడ్ లవ్ కాకుండా టూ సైడ్ లవ్ ఉండాలి. సెక్యులరిజం అనేది మన వైపు మాత్రమే, మన వైపు నుంచి మాత్రమే ఉంటే ప్రమాదం అది. ఎందుకంటే మనమే అందరూ ఒకటే, మత సామరస్యం అంతా ఒకటే, సర్వే జన సుఖినో భవంతు అని మనం మాత్రమే కోరటం అనేది అయితే ఉందో, భూగోళం మొత్తం మీద కేవలం హిందువులనే మాత్రమే చేస్తాడు. ఇతరులు వాళ్ళు ఏమంటారంటే ఇతర దైవాన్ని గుర్తించకూడదు, లా ఇలా ఇల్లల్లా అనే దానికి అర్థం ఏంటి తెలుసా? అసలు అల్లా తప్ప వేరే దైవం లేడు, అల్లాని మాత్రమే పూజించాలని అంటారు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తారంటే, నువ్వు ఎవరిని పూజించినా, ఏ రూపంలో పూజించినా, ఎటు పూజించినా మీ మీ పూజలన్నీ కూడా నాకే చెందుతాయని చెప్పిండ్రు ఆయన. అంటే మీరు ఏ రూపంలో అయినా పూజించండి. హిందువులు ఆ మాట పట్టుకొని ఏ రూపంలో ఉన్నా సరే పూజిస్తారు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దర్గాకు పోయినా మాకేం అభ్యంతరం లేదు. అటువంటి పనిని రెహమాన్ గారు కనుక హిందూ గుడికి వచ్చి ప్రసాదం తిన్నున్నట్లయితే ఆయన మీద ఫత్వా జారీ చేసి ఉండేవాళ్ళ కాదా? ఆయన్ని ఇస్లాం నుంచి వెలిగేస్తాం, లేకపోతే ఆయన తల తీసేస్తాం, అటువంటి ఫత్వాలు వస్తుండేనా? హిందువులు కేవలం క్షమాపణ అడుగుతున్నారు. అదే ఇస్లాంకి సంబంధించిన వ్యక్తి సెలబ్రిటీ అయ్యి ఉండి ఇక్కడికి వస్తే, హిందూ గుళ్ళకు వచ్చి భక్తులు పెట్టిన ప్రసాదం తింటే ఆయన మీద తెల్లారి ఒక ముల్లా మౌల్వి గారు ఆయన మీద ఫత్వా జారీ చేస్తారా చేయరా?
ఎస్, రమేష్ గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్ మీరు చెప్పిన దాన్ని మొత్తం విన్నాను నేను. ఇందాక మన బండారు సార్ చెప్పింది కూడా చాలా చక్కగా వివరించారు ఇందాక. అయితే మీరు ఎంతసేపటికి రామ్ చరణ్ గారిని ఒక మతానికి మాత్రమే సంబంధించిన వ్యక్తిగా చూస్తున్నారు. దాంట్లో నుంచి ఫస్ట్ బయటకు రండి ఫస్ట్.
నేను చెప్పేది ఫస్ట్ మీరు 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 మీకు అవగాహన లేకుండా మీరు ఒక బానిస మనస్తత్వంతో చూస్తున్నారు.
ఆయన కేవలం ఒక మతానికి
నేను ఆయనను ఒక మతానికి సంబంధించిన వ్యక్తిగా చూడట్లేదు, మీ దృష్టితో చూస్తున్నాను, ఒక గ్లోబల్ స్టార్ గా చూస్తున్నాను.
సార్
మీరు అనుకున్నట్టుగా నేను గ్లోబల్ స్టార్ గా చూస్తున్నాను. ఈ గ్లోబల్ స్టార్ అనే వ్యక్తి అవతల మతాన్ని పూజిస్తే మాకేం తప్పు లేదు, నిజంగా కూడా మాకు ఎటువంటి ఆక్షేపణ కూడా లేదు.
బానిసత్వ మనస్తత్వం కాదు సార్. సార్
కాకపోతే
బానిసత్వ మనస్తత్వం కాదండి
మీరు మెగా కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి మెగా హీరో, మెగా కుటుంబము, వారి రక్తదానాలు, మరి మీరు భజన చేస్తా ఉన్నారు కదా, దాన్ని బానిస మనస్తత్వం అంటారు అనమాట.
సార్. సార్ సార్ బానిసత్వ మనస్తత్వం కాదండి, మేము లౌకికవాదులు. ఓకే.
సరే, అది అభిమానం కొద్దీ చేస్తున్నారని అనుకుందాం. Let us forget about that.
అంటే మా దృష్టిలో అట్లా ఉంటుంది.
Right, okay. Ramesh garu,
అది పోయినా తప్పేం.
Ramesh గారు,
ఆయన ఏమన్నాడంటే ఆయన స్టేట్మెంట్ ఒకసారి చూడండి, ఆయన స్టేట్మెంట్ కానీ వాళ్ళ భార్య ఉపాసన గారి స్టేట్మెంట్ కానీ చూడండి. ఆయన హిందూ మతాన్ని గౌరవిస్తాడు, పరమతాన్ని గౌరవిస్తాడు. ఆ ఉద్దేశంతోనే వెళ్ళాడు తప్ప వేరే ఉద్దేశం ఆయనకి ఏం లేదు. ఓకే, అన్ని మతాలు ఆయన సమానమే.
అవునండి, నేనేమంటున్నాను రమేష్ గారు, నేనేమంటున్నాను సేమ్ వైస్ వర్సా ఉండాలంటున్నాను.
అందుకు చెప్పండి సార్.
ఇప్పుడు రెహమాన్ గారికి ఇచ్చిన మాట ప్రకారం ఈయన వెళ్ళారు కదా, ఈయన కూడా ఒక మాట తీసుకోమనండి, రెహమాన్ గారిని తీసుకురమ్మనండి. ఆంజనేయ స్వామికి మండల దీక్ష చేపిస్తారా, లేకపోతే ఆకుపూజ చేపిస్తారా, లేకపోతే చందనం ఎక్కిస్తారా, ఆయన బొట్టు పెట్టుకుంటారా, ప్రసాదం తింటారా అనేది చాలా సూటిగా ప్రశ్న. ఆ విషయాన్ని మాత్రమే చెప్పండి. నేను రామ్ చరణ్ గారు హిందూ కాదు అనట్లేదు నేను.
సార్ సార్ ఇందాక మీరు మాట్లాడిన మాటల్లో సార్ సార్ ఇందాక మీరు మాట్లాడిన మాటల్లో శ్రీకృష్ణుడి గురించి మాట్లాడారు సార్. శ్రీకృష్ణుడు గారు ఏం చెప్తుందంటే ఎవరిని పూజించినా రామ్ చరణ్ గారిని
మీ వాయిస్ క్లారిటీ లేదు
సార్.
రమేష్ గారు.
నెట్ సరిగా పనిచేస్తలేదు రోజు.
యా యా, వినిపిస్తోంది,
సార్ వినిపిస్తుందా? సార్ వినిపిస్తుందా
వినిపిస్తుందండి?
వినిపిస్తోంది, చెప్పండి.
మేడం? వినిపిస్తుందా మేడం?
Yes yes yes.
Sir ఇందాక ఆ బ్రదర్ చెప్పారు కదా మేడం, ఇందాక ఆ సార్ చెప్పారండి, ఒక మాట చెప్పారు, శ్రీకృష్ణుడు గారిని ఏ రూపంలో కొలిచినా కానీ ఆ మొక్కులన్నీ నాకే వస్తాయి అన్న ఉద్దేశంతో ఏదైతే చెప్పారో అదే వర్షంలో ఎందుకు
అదే వెర్షన్లో చెప్తున్నాను బ్రదర్, ఆ వెర్షన్లోనే తీసుకున్నానని చెప్తున్నాను నేను.
మరి రామచంద్ర గారిని తీసుకోలేకపోతున్నారు? ఇంకో దానికి పోవచ్చు, కానీ ఎవరు పూజించినా కానీ మరి శ్రీకృష్ణుని
ఇప్పుడు అలాగే అనుకుందాం అంటున్నారు,
నేను అలాగే అనుకుందాము.
అనుకోవచ్చు. ఓకే, మీరు రావాలి సార్, దాని సమస్య ఏముంది?
నేనేమంటున్నాను, మీరు అది కూడా మీ అందులో పాయింట్ పట్టుకోలేదు రమేష్ గారు. ఆయన దర్గాకి వెళ్ళి పూజించినా కృష్ణుణ్ణి పూజించారని నేను అనుకుంటున్నాను.
అనుకోండి, అంతే అనుకోండి సార్, నష్టం సార్
నేను
అనుకుంటున్నాం, అందులో తప్పేం లేదు అనే అనుకుందాం.
దేవుడు సర్వవ్యాపి సర్వాంతర్యామి, నేను నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, సమాధిలో ఉన్నాడు అనే చెప్తా ఉన్నాను నేను.
సార్. నేను కూడా
కాసేపు మీరు వినండి. ఆయన పూజించిన సమాధిలో కూడా కృష్ణ భగవాను ఉన్నాననే నేను చెప్తా ఉన్నాను.
చెప్పండి,
ఇక్కడ నమ్మకాలకు వచ్చిన సమస్యకు వచ్చింది కాబట్టి ఈయన ఎదుటోళ్ళ నమ్మకాలను గౌరవించి నుదుటినున్న బొట్టు తూర్చేసి ఎదుటోళ్ళను గౌరవించారు కదా.
నేను కూడా అదే అంటున్నాను సార్. మీ మాటకే ఏకీభవిస్తున్నాను నేను కూడా.
సో అట్లాగే రెహమాన్ గారిని కూడా గౌరవింపజేయండి అంటున్నాను నేను.
సార్ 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 మీ పేరు తెలుసుకోవచ్చా
ఈ వన్ సైడ్ లవ్ వద్దంటున్నాను, మనమే లవ్ చేద్దాం, వాళ్ళ నుంచి వద్దులే. ఇది సాడిస్ట్ లవ్ మనకి ఎందుకండి చెప్పండి.
అది మత వైరుధ్యం భాగం, అది మత వైరుధ్యం, వైరుధ్యంతో సంబంధం లేదు.
అవతల వాళ్ళు ప్రేమిస్తే మనం కూడా ప్రేమిద్దాం అంటున్నాను నేను.
చెప్పండి చెప్పండి రమేష్ గారు.
మత వైరుధ్యం అది మనకు సంబంధం దాంతో.
సార్? అది నేనేమంటున్నానంటే ఒక స్నేహితుడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చాడు. ఓకే, అదే విషయంలో కనుక అదే చేయాల్సి వస్తే, సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా ఆ విషయాన్ని అదే రకంగా రెహమాన్ కూడా ఆహ్వానించవచ్చు. సో అది ఏంటంటే అది వ్యక్తిగత స్వేచ్ఛ సంబంధించింది, వ్యక్తిగత స్వేచ్ఛ భంగం కలిగించడానికి మనకు హక్కు లేదు. ఓకే, ఆయన యొక్క ఇష్టాన్ని బట్టి, ఆయన యొక్క అభిరుచులను బట్టి, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ని బట్టి వాళ్ళు ఎట్లా ఉంటే అట్లా ఉంటది. దాన్ని మనం క్వశ్చన్ చేయొద్దు కదా సార్. ఇప్పుడు నేను ఉన్నాను, నన్ను ఇక్కడ వేరే కాడికి రమ్మని
రైట్. ఇప్పుడు ఇందాక రమేష్ గారు ఒక క్వశ్చన్ వినండి.
చెప్పండి.
ఇందాక మీరు అన్నారు కదా చిరంజీవి గారు ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నారు, చిరంజీవి గారు ఆంజనేయ స్వామి భక్తులు, అలాగే రామ్ చరణ్ కూడా చాలా పూజలు చేస్తారు, భక్తులు అని చెప్తున్నారు కదా.
అవునండి,
మరి చిరంజీవి గారి విషయం తెచ్చారు కదా, నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ విషయం కూడా తీసుకొస్తాను.
అవునండి,
పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసము చాలా పాటు పడుతూ ఉన్నటువంటి మనం చూస్తూనే ఉన్నాం అది.
చెప్పండి.
ఓకే, అలాగే.